ఏం చేస్తున్నావు అమ్మా?
ఏ కొన్ని సకినాలు చేద్దామని బియ్యం నానబెట్టిన. లాస్ట్ ఇయర్ మా పక్కింటి రాజలక్ష్మి చేసి చిన్న ట్రై చేద్దామని చూస్తున్నా. ఇప్పుడైతే బియ్యం రెండు గ్లాసుల బియ్యం నానబెట్టి నాలుగు గంటలు ఆరబెట్టిన, మిక్సీ పడుతున్నా ఇప్పుడు.
హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. సంక్రాంతి పండుగ వచ్చింది కదా, ఎక్కడ చూసినా సకినాల పేరే వినపడుతుంది. అయితే మా అమ్మాయి సకినాలు నీకు చేయడానికి వస్తావాని అని అడిగింది. అడిగితే సరే ట్రై చేద్దామని చెప్పేసి ఈరోజు ఇట్లా ట్రై చేస్తున్నా. మా అమ్మాయి పెళ్ళిళ్ళు అప్పుడైతే మా ఫ్రెండ్ వరంగల్ ఆమె రజిత అనుండే, తను చేసి ఇచ్చింది పెళ్ళికి, శ్రీమంతాలప్పుడు, సారెలకు, దానికి మా ఫ్రెండ్స్ చేసి ఇచ్చిండ్రు. నేనైతే మొత్తం ఎప్పుడు చేయలేదు, పక్కన రాజలక్ష్మి కూడా చేసి ఇస్తుండే అప్పుడప్పుడు.
పిండి మొత్తం మిక్సీ పట్టుకొని ఇట్లా జల్లించుకున్నా చూడండి, మెత్తటి పిండి వచ్చింది. ఇట్లా అంతా జల్లెడ పట్టుకున్న తర్వాత ఈ మిగిలిన కొంచెం ఒక్కలు ఉంటాయి కదా, ఒక్కలు అయితే తీసేయాలి. ఇంకా అది మరీ కొంచెం వెళ్ళినాయి కదా, కొంచెం పడేస్తే అయిపోతుంది. కొంచెం మళ్ళీ మిక్సీ పట్టడానికి రాదు కదా, ఇంక ఇదైతే తీసి పడేసేది. దీంట్లో ఈ పిండి ఇట్లా ఉంది కదా, ఇది మొత్తం మనం ఇంకా ఇక్కడ బయట అయితే ఇండియాలో అయితేనేమో పచ్చి బియ్యం పిండి మిల్లు పట్టించుకొచ్చుకుంటారు. ఇంకా ఇక్కడైతే మిక్సీలో వేసుకున్నా. దీనికి వామ వేసుకోవాలండి. వామ కొంచెమే పడుతుంది, ఎక్కువ అయితే మరీ చేదవుతుంది అంటారు. వామ కొంచెం ఇట్లా నలిసి వేసుకుంటా.
అట్లే సువాసన కొరకు కొంచెం జీలకర్ర అండి, జీలకర్ర కూడా ఎక్కువ పట్టదు, జీలకర్ర కూడా కొంచెం నలిపి వేసుకుంటే మంచి వాసన వస్తుంది.
దీంట్లో కారం ఇట్లా ఏమి వేయం కదా, నువ్వులు కూడా అందాజ కొద్దీ వేసుకుంటున్నా. రెండు గ్లాసుల బియ్యం పోసిన కదా, ఒక సగం ఒకటికి పావు పోయాలంటారు. నేనైతే ఇట్లా ఒక చారడన్ని వేసుకుంటున్నా. నువ్వులు ఎన్ని ఎక్కువ వేస్తే అంత మంచిగా ఉంటుంది ఇది యాక్చువల్గా. సరిపడినంత ఉప్పు అండి, ఒక స్పూన్ అయితే వేస్తున్నా. ఒకవేళ టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవాలి.
మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
వీటికి వేడి నీళ్ళు జగ్గులో పట్టుకొచ్చింది కానీ వేడి నీళ్ళు కావండి, చల్లనీళ్ళు ఇవి. చల్లనీళ్ళు పోసి కలుపుకోవాలి, కొంచెం కొంచెం పోసి కలుపుకోవాలి. ఒకటేసారి పోస్తే లూజ్ అయిపోతే పిండి మళ్ళీ చేయడానికి రాదు.
పిండిని గట్టిగా పిసికినట్టు అని కలపాలండి. అట్లా కలిపితేనే పిండి మంచిగా సాగినట్టు అవుతుంది. ఇంకొంచెం సేపు ఇట్లా అంతా కలిపిన తర్వాత కాసేపు అట్లే పెడితే అది మంచి పాకంలాగా అవుతుంది మంచిగా. అప్పుడు మనకు సకినాలు వేసుకోవడానికి బాగా వస్తుంది. ఇట్లా గట్టిగా పిసుక్కుంటూ కలిపితే పిండి చక్కగా అయిపోతుంది.
ఇట్లా కలుపుకోవాలండి పిండి అంతా. చూడండి, ఇట్లా జారేటట్టు కలుపుకోవాలి. కలిపితేనే ఇట్లా పిండి జారినట్టు ఇట్లా వస్తుంది. మనకి ఎట్లా వస్తుందో చూడాలి. అలా దీన్ని బెల్లం ముద్దలాగా పెడతానో ఎట్లా పెడతానో చూడాలి. ట్రై చేస్తున్నా అంతే. సరే.
మొదలు మామూలుగా చేత్తో పెట్టడానికి ట్రై చేసినా అస్సలే రాలేదు.
కొంచెం వాటర్ కలపాలేమో జారాలంటే.
ఇంకా రాకపోతే అప్పుడు కవర్ తెచ్చి కవర్ తోటి అట్లా పెట్టేసుకుంటున్నా. కవర్ తోటి అయితే ఈజీగానే వచ్చింది.
చాలా కష్టం అనుకుంటా.
ఇంకా అది ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే వస్తుందండి, మాకైతే అస్సలు రాదు. తెలంగాణ వాళ్ళమే కానీ మేమైతే ఎప్పుడు కూడా చేసి ఎరగం. ఇట్లా ఇట్లా కవర్ తోటి అయితే పెట్టేసుకుంటున్నా, పర్వాలేదు అనిపించింది. ఏదో వాళ్ళు చేసుకున్నారు వీళ్ళు చేసుకున్నారు అని చూడకుండా ఏదో తోసిన కాడికి కొంచెం బియ్యంతో ఇట్లా చేసిన అండి. పర్వాలేదు, కొంచెం బాగానే వచ్చినాయి. వాళ్ళు పెడుతుంటే వచ్చినట్టే అనిపిస్తుంది, ఎంత ఈజీనా అనిపిస్తుంది. తీరా చేయడానికి పోతే ముద్దలు ముద్దలో అట్లా తెగడమో ఏదో అవుతుంది. ఇంకా అట్లనో ఇట్లనో మొత్తానికి ఇంకా పిండి అయితే అయిపోగొట్టుకున్నా అండి. ఇట్లా అవి కాసేపు అట్లా ఆరని అని కొన్ని మురుకులకైతే పిండి కలుపుకున్నా అండి. బియ్యం పిండిలో కొంచెం పుట్నాలు మిక్సీ చేసి పెట్టి దాంట్లో వాము జీలకర్ర నలిపి వేసిన, నువ్వులు వేస్తున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. ఇండియన్ స్టోర్లో ఇక్కడ బియ్యపిండి దొరుకుతుందండి. రెండు రకాల బియ్యపిండి దొరుకుతుంది. కొంచెం ఫైన్ బియ్యపిండి ఒకటి, ఇంకోటి కొంచెం బరక బరక ఉండే బియ్యపిండి అంట. నేను మెత్తడిదే తీసుకురమ్మని చెప్తే మెత్తడిదే తెచ్చిండ్రు. ఇక దాంట్లో అన్నీ వేసిన కదా, ఇంకా ఉప్పు కారం కూడా వేసేసుకుంటున్నా అండి. వేసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలండి పిండిని. మన ఛానల్లో చాలాసార్లు చూపించినా కదా అని చెప్పేసి ఏవేవి ఎంతెంత వేసింది అనేది అయితే చూపెట్టలేదండి. మా అమ్మాయి నువ్వులు కొంచెం ఎక్కువనే వేయమ్మా అంటే మళ్ళీ కొన్ని నువ్వులు కూడా వేసిన అండి. మామూలుగా అయితే కాగిన నూనె రెండు స్పూన్ గరిటెలంత కాగిన నూనె పోస్తాము. అయితే ఈరోజు బటర్ వేస్తున్నా అండి. బటర్ కొంచెం ఓవెన్లో పెట్టి కొంచెం అది కరిగేటట్లు చేసింది. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసింది కదా, కలపడానికి రాదని కొంచెం ఓవెన్లో పెట్టి వేడి చేస్తే అట్లా అయ్యింది. అది మొత్తం కలిపి చేసిన అండి. ఇంకా ఆ పిండి అట్లా కలిపి పెట్టుకునేసరికి ఇవి సకినాలు కూడా ఆరిపోయినవి. ఇంకా సకినాలు కాల్చేసినాము. సకినాలు కాల్చిన తర్వాత మురుకులు అవి అన్నీ కాల్చేసినామండి. ఇట్లా చేసేసుకున్నాం మేమైతే ఈరోజు. సకినాలు అయితే మొత్తం అన్నీ మంచిగా రాలేదండి, కొన్ని అయితే విరిగిపోయినవి. విరిగిపోయినవి అయితే చూపెట్టలేదు, చూస్తున్నా అడుగున కనపడుతున్నాయి విరిగిపోయిన సకినాలన్నీ. టేస్ట్ అయితే సకినాలు టేస్ట్ అద్భుతంగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉన్నవి. నేను మంచిగా రౌండ్ వచ్చింది తీసి చూపిస్తుంటే మా అమ్మాయి ఏమో ఇరిగిపోయిన ముక్కలన్నీ చూపిరాదు అని అంటుంది. అట్లా నవ్వుకుంటా ఆ రోజైతే ఈ పని పూర్తి చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఇరిగిపోయినప్పటికీ కూడా టేస్ట్ అయితే మంచిగా వచ్చింది.
చూసిండ్రు కదండి సంక్రాంతి పండుగకు మేము చేసిన సకినాలు, మురుకులు. దీంట్లో ఈ బిల్ల కాకుండా కొంచెం మిడిల్ బిల్ల అయితే మంచిగా ఉంటుంది, హోల్స్ ఉండేది. అది మిస్ అయిందంట, ఈ సన్నది చేసినాము. నాకు యాక్చువల్గా ఇంత సన్నది నచ్చదు, ఇంకా ఉన్నదాంతోనే అడ్జస్ట్ అయిపోయి చేసిన. ఇట్లా చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.